అంటే అన్ని ఉన్నా అల్లుడు నోట్లో శని అన్నట్లు ఇక్కడ ఎల్ఎల్సి ఉంది. ఎల్ఎల్సి కింద 1,60,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఆ రోజుల్లో 1953లో దానిపైన ఒక అవగాహన చేశారు. అయితే మనకు ఖరీఫ్లో రబీలో ఒకసారి చూసుకుంటే ఖరీఫ్లో 30,000 ఎకరాలు వస్తుంది, రబీలో అసలు నీళ్ళే ఉండవు. ఒక 20,000 ఎకరాలు అంటే ఎక్కువైపోయాయి. మళ్ళా 75 సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చి కూడా ఈ రోజు వరకు కూడా నీళ్లు సంపూర్ణంగా మన ప్రాంతంలో వాడలేకపోతున్నామంటే దీనికి ఎవరు కారకులు? రాజకీయ నాయకులే కారకులు. ఎందుకంటే వాళ్ళకి అవగాహనమే లేదు. రాజకీయ నాయకులకు ఎన్ని నీళ్లు వస్తాయి, ఎన్ని ఎకరాలకు సరిపోతుందనే విషయమే తెలియదు వాళ్ళకి. కేవలం వచ్చినప్పుడు ప్లాట్ఫామ్ మీద మాట్లాడిపోతారు తప్ప ఎంత ఒక కీసుకు ఎంత అనే అవగాహనే తెలియదు. అలాంటప్పుడు ఈ పశ్చిమ ప్రాంతంలో మనకు ఎల్ఎల్సి ఎంత ముఖ్యమో మళ్ళా దాని గురించి ఏ రోజు కూడా ఒక నాయకుడు కూడా మాట్లాడలే. నేను 2006లో దీనిపైన నిరాహారదీక్ష చేశాను, అమర నిరాహారదీక్ష కూడా చేశాను. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కొంచెం కదలిక వచ్చింది. దాని తర్వాత ఇంతవరకు ఎన్నుకోబడ్డ నాయకులు కానీ ఇప్పుడు ఉండే నాయకులు కానీ ఎవరు కూడా ఎల్ఎల్సి గురించి మాట్లాడమే లేదు. అలాగే మనకు ఆర్డిఎస్ కెనాల్ ఉంది, 4 టీఎంసీ బ్రిటిష్ కమిటీ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అయినా ఈ రోజు వరకు కూడా దానిపైన చేయడమే లేదు. అలాగే ఇక్కడ మన ఆలూరులో ఒక ప్రాజెక్ట్ ఉంది, వేదావతి. బట్ దాని గురించి కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. కేవలము మనం పోవడము, స్టేట్మెంట్లు ఇస్తున్నాం తప్ప మన ముఖ్యమంత్రి గారికి, అయిన ముఖ్యమంత్రి గారికి, పోయిన ముఖ్యమంత్రి గారికి, మరి రాయలసీమ అసలు ముఖ్యమంత్రి అయితే కూడా ఈ పశ్చిమ ప్రాంతం ఎప్పుడు ఆలోచన చేయరు. వాళ్ళు ఎంతసేపు ఆలోచన చేసినా చంద్రబాబు కుప్పం గురించి ఆలోచన చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి కడప గురించి ఆలోచన చేస్తాడు తప్ప కర్నూలు జిల్లాలో ఎవరు ఆలోచన చేయలేరు. ఒక కోట్ల భాస్కర్ రెడ్డి ఉన్నప్పుడు కొంచెం మన ఎల్ఎల్సికి ఈ ఎల్ఎల్సి సిమెంట్ కాలువలు లైనింగ్ సిస్టమ్ తీసుకురావడం జరిగింది. కానీ సంపూర్ణంగా నీళ్లు తీసుకువచ్చి ఏ రకంగా తీసుకురావాలనేది ఇంతవరకు అవగాహన లేదు. మనకు లెక్క ప్రకారంగా 24 టీఎంసీ నీళ్లు రావాలా, 29 రావాలి యాక్చువల్లీ.
మన రిజర్వాయర్లో సిల్ట్ వచ్చిందని చెప్పి 5.5 టీఎంసీ మనకు నష్టపరిహారం మొత్తము మన ఎల్ఎల్సీకి వేయడం జరిగింది. ఈ ఎల్ఎల్సీ ఉంది, హెచ్ఎల్సీ ఉంది, కేసీ ఉంది. దానిపైన వేయకుండా ఈ పశ్చిమ ప్రాంతంలో ఏదైతే ప్రవేశిస్తుందో ఎల్ఎల్సీ మీద ఈ నష్టపరిహారం వేయడం జరిగింది. వచ్చినప్పుడు మనకు 60 దినాలు తుంగభద్ర నది బ్రహ్మాండంగా ప్రవహిస్తుంది. దానికి కూడా నాగేశ్వరరావు కమిటీ రిపోర్ట్ ఉంది. నాగేశ్వరరావు కమిటీ రిపోర్ట్ ఏం చెప్పింది? అయ్యా, వరదలు వచ్చినప్పుడు దాన్ని లిఫ్ట్ చేసి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కట్టి దాన్ని నింపుకొని దానిని కనెక్టివ్ కొత్త వ్యవసాయము పాత వ్యవసాయంకి ఇవ్వాలని చెప్పి ఆయన రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని సందర్భంగా శ్రీబెల్గం చెరువు, రాఘవేంద్ర చెరువు ఇవన్నీ కట్టారు. కానీ కట్టి మనం పేరు విన్నాము, కానీ దాన్ని సంపూర్ణంగా ఈ రోజు కూడా పూర్తి చేయలేదు. మన బస్సుల కాడ కూడా పులికనుమ ప్రాజెక్ట్ కట్టారు, దాన్ని కూడా ఈరోజు పూర్తి చేయలే. అయ్యా, ఎందుకు ఇంత నిర్లక్ష్యం? కుప్పంకి నీరు కావాలంటే రాష్ట్ర బడ్జెట్లో 3,500 కోట్ల రూపాయలు. మేమేం పాపం చేశాం? మీకు ఓటేయలేదా ఎన్డీఏకి? ఎన్డీఏని గెలిపించాం, అత్యధిక మెజార్టీ గెలిపించాం. మీరు రాయలసీమ ఒక పక్క మీరు స్లోగన్ ఇస్తున్నారు, సంక్షేమము అభివృద్ధి మాకు రెండు సమానమని. మరి సమానం ఉన్నప్పుడు ఈ కర్నూలు జిల్లాలో ఏ రకంగా మీరు అభివృద్ధి చేశారో దానిపైన ఒకటి మీరు ఒక పత్రం విడుదల చేయండి. ఎందుకంటే మేము ఇన్ని ఇన్ని కోట్లు పెట్టి ఈ కర్నూలు జిల్లాకు సాయం చేశాము, ఈ కడపకు చేశాము, అనంతపూర్ చేశాము, లేకపోతే చిత్తూరు చేశాము అనేది ఒకటి మీరు.